ఉపయోగించుకోవాలి. అప్పుడు ఆ సమయంలో అమెరికాలో ఉండేటువంటి ఒక వ్యక్తి, అతని పేరు జాన్ హెన్రీ రైట్. అతను జీసస్ ని ప్రార్థించే వ్యక్తి, చర్చిలోకి వెళ్ళే వ్యక్తి. స్వామి వివేకానందతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక గంట సేపు ప్రపంచంలో ఉండేటువంటి విషయాలన్నీ మాట్లాడుతుంటే అప్పుడు swami vivekananda ఏమన్నాడు తెలుసా? సార్, నాకు ఈ చికాగో మహాసభలో మాట్లాడడానికి నాకు అనుమతి లేదు, ప్లీజ్ అనుమతి ఇవ్వండి అని అడిగారు. అప్పుడు జాన్ హెన్రీ రైట్ ఏమన్నాడు తెలుసా? స్వామీజీ, మీకెందుకు అనుమతి? ఉదయించే సూర్యుడు అనుమతి తీసుకుని ఉదయిస్తాడా? ఉదయించే సూర్యుడు అనుమతి తీసుకుని ఉదయించడు. నువ్వు జ్ఞాన సూర్యుడివి, జ్ఞాన వివేకానందుడు అన్నాడు. అంటే స్వామి వివేకానందుని ఈ వేదిక మీద భారతీయులో హిందువులో పొగటం లేదండి. ప్రపంచంలో ఒక విజ్ఞానవేత్తలు, ఇంటలెక్చువల్స్, పండితులు, పండితాగ్రగణ్యులు స్వామి వివేకానందని ఊరికే ప్రశంసించడం కాదు, ఉపమానాలతో ఎగ్జాగరేషన్ అంటుంటాం, అతిశయోక్తులతో మాట్లాడడం కాదు. ఇటువంటి స్థితిలో swami vivekananda ఈ దేశంలో జన్మించి ప్రపంచానికి ఒక స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి swami vivekananda. మీకు ఆశ్చర్యం అనిపిస్తుంది, swami vivekananda చికాగోలో మాట్లాడిన తర్వాత నాలుగు సంవత్సరాలు ఇంగ్లాండ్, ఐర్లాండ్, అమెరికా తిరిగి వచ్చాడు. అప్పుడు swami vivekananda ఒకరు అడిగారు, స్వామీజీ మీరు ఈ నాలుగు సంవత్సరాలు తిరిగి వచ్చారు కదా ప్రపంచంలో, మీకు ఎంతమంది శిష్యులు ఉన్నారు అని అడిగారు. స్వామీజీ చెప్పారు, నాకు తెలియదన్నారు. మీకు తెలియకపోవడం స్వామీజీ, మీకు తప్పకుండా తెలిసి ఉంటుంది, కానీ మీరు చెప్పట్లేదు. ఒక వెయ్యి మంది ఉంటారా అని అడిగారు swami vivekananda. అప్పుడు స్వామీజీ ఏం మాట్లాడలే. ఓ రెండు వేల మంది ఉంటారా అని అడిగారు. అప్పుడు ఏం చెప్పలే. ఓ మూడు వేల మంది ఉంటారా అని అడిగారు స్వామిని. అంతకంటే ఎక్కువే ఉంటారు అన్నారు. మీకు తెలిసిన ప్రపంచంలో నాలుగు వేల మంది, కేవలం ఇంగ్లాండ్, ఐర్లాండ్, అమెరికా. వీళ్ళంతా ఎవరండి? వీళ్ళంతా నా మోకాళ్ళ నొప్పులు పోవాలి, నా నా కోసం ప్రార్థన చేయమని వేడుకునేటువంటి వాళ్ళు కాదు. నా కళ్ళు పోయినాయి కాబట్టి నా కళ్ళు తెప్పించమని చెప్పి మ్యాజిక్లు చేయమని చెప్పి అడిగేటువంటి వ్యక్తులు కాదు. బిషప్లు, చర్చి యొక్క అధిపతులు, అధిపతుల యొక్క కుమారులు, కూతుర్లు, పెద్ద పెద్ద యూనివర్సిటీ యొక్క ప్రొఫెసర్లు, ఒకరు కాదు ఇద్దరు కాదు, నాలుగు వేల మందిని ప్రపంచంలో శిష్యులుగా తీసుకొచ్చినటువంటి విశ్వనాయకుడు swami vivekananda. గుర్తుపెట్టుకోండి, swami vivekananda జేబులో డబ్బులు పెట్టుకుని అమెరికాకి వెళ్ళిన తర్వాత డబ్బులు లేవు వివేకానంద దగ్గర. ఒక మహిళ వచ్చి, స్వామీజీ మీరు చాలా పేదవారని అర్థమవుతుంది, మీ జేబులో డబ్బులు లేవని కూడా అర్థమవుతుంది. స్వామీజీ మీరు నన్ను పెళ్లి చేసుకోండి, డాలర్లు అంటే డాలర్లు మీకు ఇచ్చేస్తాను, నన్ను పెళ్లి చేసుకోండి. ఒకరు కాదు ఇద్దరు కాదు, చాలా మంది మహిళలు వెంటబడ్డారు swami vivekananda వెంట. మీరు ఆలోచించండి, ఆ రోజున swami vivekananda కనబడ్డ వాళ్ళ వెంట పడి ఉంటే ఈ వివేకానందుడు ఆదర్శం కాకపోయేది, భారతదేశం ఔన్నత్యం ప్రపంచానికి తెలియకపోయేది.
ఒక మహిళ వచ్చి, స్వామీజీ మీరు చాలా అందంగా ఉన్నారు, నన్ను పెళ్లి చేసుకుంటారా అడిగింది ఒక మహిళ. ఎందుకు అని అడిగాడు. నువ్వు అందం, నేనందం, మన ఇద్దరి మధ్య వివాహ బంధం కుదిరితే మన పిల్లవాడు ఇంకా అందం. అప్పుడు వివేకానందుడు అన్నాడు, నువ్వు అందం, నేనందం, మన ఇద్దరి మధ్య వివాహ బంధం కుదిరిన తర్వాత పుట్టిన పిల్లవాడు అందంగా లేకపోతే ఎలా? బట్ ఎందుకు వచ్చిన గొడవ, నన్ను నువ్వు కొడుకుగా భావించమన్నాడు swami vivekananda. ఆ మంది మా దేశంలో, మా పాశ్చాత్య దేశంలో ఆడవాళ్ళు మగవాళ్ళకు వల వేస్తే వలలో పడతారు. వివేకానందుడు మా దేశంలో పడరు. ఎందుకో తెలిసినా మా అమ్మ ఇచ్చిన సంస్కారం అని చెప్పాడు swami vivekananda. భారతదేశం ఎందుకు బ్రతుకుంది మీకు తెలిసిన? ప్రపంచంలో నలభై ఐదు దేశాల యొక్క ప్రాణం పోయింది ప్రపంచంలో. మనం అనుకుంటుంటాం మనుషులకు మాత్రమే ప్రాణం ఉంటుందని, ఇక్కడ ప్రపంచంలో భారతదేశానికి ప్రాణం. ఒక ప్రాణం లేకుండా ఉండి ఉంటే అసలు ప్రపంచంలో భారతదేశం ఎవరు చూడకపోయేది. యోగా అనేది వాళ్ళ ప్రపంచంలో ఎవరు పాటించకపోయేది. అందుకే ప్రపంచమంతా ఇవాళ ఒక జీవసత్వాలతో నడుస్తుంది ప్రపంచంలో అంటే భారతదేశం. భా అంటే కాంతి, రథ అంటే ఇచ్చేది. పాకిస్తాన్ పాకిస్తాన్ గురించి ఆలోచిస్తుంది, బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ గురించి ఆలోచిస్తుంది, అమెరికా అమెరికా గురించి ఆలోచిస్తుంది. ప్రపంచాన్ని గురించి ఆలోచించే ఏకైక దేశం భారతదేశం ప్రపంచం. అందుకే ఈ దేశం యొక్క ధ్యేయ వాక్యం తెలిసిన గోల్ అంటుంటాం. చిన్నపిల్లలు అడుగుతాం, ఏం చదువుకున్న తర్వాత నీకు గోల్ ఏంటి అని అడుగుతుంటాం. అందుకే భారతదేశం యొక్క గోల్ ఏంటో తెలిసిన భారతదేశం యొక్క గోలు కృణువంతో విశ్వమార్యం, ప్రపంచంలో అందరినీ మానవతావాదులుగా నిర్మాణం చేయడమే మన యొక్క దేశం యొక్క లక్ష్యం. స్వామి వివేకానందని ఒక ఆమె అడిగింది, స్వామీజీ మీరు మా దేశానికి ఎందుకు వచ్చారు? హిందూ మతాన్ని ప్రచారం చేయడానికి వచ్చారా? చెప్పాడు స్వామీజీ, నేను హిందూ మతాన్ని ప్రచారం చేయడానికి రాలేదు. ఎందుకు వచ్చారు? ఒక ముస్లిం మంచి ముస్లింగా ఉండాలి, ఒక క్రైస్తవుడు మంచి క్రైస్తవుడుగా ఉండాలి. ప్రపంచంలో ఎవరు ఎవరిని ఆరాధించినా ఆరాధించేటువంటి వాళ్ళ మనుషులు మన మానవీయ విలువలు కలిగినటువంటి వ్యక్తిగా సమాజంలో జీవించాలి. అందుకే నా ధర్మాన్ని ప్రచారం చేస్తున్నానని చెప్పినటువంటి మానవీయ ధర్మము హిందూ ధర్మం అనే ప్రచారానికి చెప్పినటువంటి వివేకానందుడు. అందుకే మీరు చూడండి, వాళ్ళ పార్లమెంట్లో మనం పార్లమెంట్లో లోపలికి ప్రవేశించిన తర్వాత స్పీకర్ వెనుక రాసి ఉంటుంది ధర్మ చక్ర ప్రవర్తనాయ అని రాసి ఉంటుంది. ఈ దేశం ధర్మం అనేటువంటి పునాదుల మీద నడుస్తుంది. ఈ ధర్మం అనేటువంటి పదానికి ప్రపంచంలో ట్రాన్స్లేషన్ లేదు, అనువాదం లేదు, ప్రత్యామ్నాయం లేదు, పదం లేదు. ధర్మం అంటే ప్రపంచానికి చాటి చెప్పినటువంటి దేశం భారతదేశం. రాముడు కృష్ణుడు ఈ దేశంలో ఎప్పుడు పుట్టాడో తేదీలు తెలియకపోవచ్చు, కానీ ప్రపంచంలో ఇప్పటికీ ఈ దేశంలో గ్రామాల్లో రాముడు కృష్ణుడి పేరుతో పండుగలు జరుగుతాయి, పేర్లు పెట్టుకుంటారు దేశం. ప్రపంచంలో ఒక చిన్న దేశం ఉంది, దాని పేరు ఇండోనేషియా. ఇండోనేషియా తొంభై తొమ్మిది శాతం ముస్లింలు ఉంటారు ఆ దేశంలో. ఒకరోజున పాకిస్తాన్ అధ్యక్షుడు జియావుల్ హక్ ఇండోనేషియా దేశానికి వెళ్ళాడు. వెళ్ళి రాష్ట్రపతి భవన్లో కూర్చున్నాడు. రాష్ట్రపతి భవన్లో ఆ యొక్క రాష్ట్రపతి యొక్క గోడ వెనక, అంటే ఆయన కూర్చున్నటువంటి వెనక గోడ పైన రాముడి బొమ్మ ఉంది.
ప్రధానమంత్రి ఆఫీస్కి వెళ్ళారు. ప్రధానమంత్రి ఆ గోడ వెనక, ఆ గోడ పైన రాముడి యొక్క పట్టాభిషేకం బొమ్మ ఉంది. ఆ తర్వాత సాయంత్రం పెరేడ్ చేశారు. ఆ పెరేడ్ లో నడుస్తుంటే ఆ పెరేడ్ నడుస్తుంటే ఆ పెరేడ్ పక్కన ఆ యొక్క మూలకి హనుమంతుని నిలువెత్తు విగ్రహం ఉంది. అప్పుడు అడిగాడు జియావుల్ హక్, నేను ముస్లింని, నువ్వు ముస్లింవి, నేను పాకిస్తాన్ ముస్లింని, కానీ నువ్వేంటి రాముడు బొమ్మలు పెట్టుకున్నారు, హనుమంతుడి బొమ్మలు ఎందుకు పెట్టుకున్నారు అని అడిగారు. అప్పుడు ఇండోనేషియా అధ్యక్షుడు ప్రధానమంత్రి ఏమన్నారు తెలిసిన, మేము మతం మారాం, మేము నిన్నటి వరకు గుడికి వెళ్ళే వాళ్ళం, ఈరోజు మసీదుకి వెళ్తున్నాం, మేము మతం మారాం కానీ సంస్కృతి మార్చుకోలేదు, మాది రాముడి సంస్కృతి, ఆంజనేయుడి సంస్కృతి. రాముడు అంటే హిందూ అనేటువంటి బొట్టు కాదండి, రాముడు శటకోపం కాదు, రాముడు ప్రసాదం కాదు. రాముడు తండ్రితో, తల్లితో, రాముడు జటాయువుతో, రాముడు ఉడతతో, రాముడు ఈ దేశంలో వాలి సుగ్రీవులతో, రాముడు విభీషణులతో, రాముడు రావణాసురుడితో, రాముడు ఎంగిలి పళ్ళు తినిపించిన శబరితో, రాముడు నావ దాటించిన గుహుడితో, రాముడు ప్రజలతో, రాముడు ఈ దేశంలో ఉండేటువంటి ప్రజల పక్షాన నిలిచి ప్రపంచంలో ఒక ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన రాముడు పుట్టిన దేశం భారతదేశం ప్రపంచం. అందుకే ఈ దేశంలో చాలా సంవత్సరాల క్రితం రామాయణం సీరియల్ వచ్చింది రాత్రిపూట. ఆ రామాయణం సీరియల్ హిందువులు మాత్రమే చూసేవాళ్ళ? లేదండి, పాకిస్తాన్ లో ఉండేటువంటి ముస్లింలు సైతం బురుఖా ఎత్తి చూశారు. ఎందుకోసము? రాముడండి స్త్రీతో ఎలా ఉండాలో చెప్పి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఆదర్శమూర్తి. ఆ విధంగా రాముడు పుట్టిన దేశం భారతదేశం. అంటే భారతదేశం అంటే భరతుడు పరిపాలించాడని చెప్తారు. ఎవరా భరతుడు? రాముని తమ్ముడు భరతుడు, శకుంతల దుష్యంతుల కొడుకు భరతుడు. ఏమండి, వేదాంతాన్ని ప్రపంచానికి నేర్పిన జడ భరతుడు. భరతుడు అనేటువంటి పేరులో ఏముందండి? కాంతి ఉంది. అదేవిధంగా ప్రపంచానికి కాంతినిచ్చేటువంటి దేశంగా భారతదేశం కనిపిస్తుంది. అందుకే ఈ దేశంలో పుట్టినందుకు సిగ్గుపడాలా, గర్వపడాలా? ఎందుకు గర్వపడాలో తెలిసినా మీరు గుర్తుపెట్టుకుని, ప్రపంచంలో ఇస్లాం మతం ఎప్పుడు ప్రారంభమైంది? మీరు వాళ్ళని అడగండి. ఎప్పుడు ప్రారంభమైంది? పదిహేను వందల నలభై సంవత్సరంలో ప్రారంభమైంది. అంటే ఇప్పటికి పదిహేను నలభై సంవత్సరాలు పూర్తయి. మీరు యేసుక్రీస్తు మతం ఎప్పుడు ప్రారంభమైంది? యేసుక్రీస్తు మతం ప్రారంభమై రెండు వేల పదహారు సంవత్సరాలై ఇప్పుడు రెండు వేల పదిహేడు కావస్తున్నది. మీరు చెప్పండి, భారతదేశంలో హిందూ ధర్మం ఎప్పుడు ప్రారంభమైంది? ఎవరికైనా తెలిసిన? ప్రపంచంలో ఏ శాస్త్రవేత్త, ఏ తత్వవేత్త, ఏ భూగర్భ శాస్త్రవేత్త, ఎవరి తత్వజ్ఞానాలకి, కొలమానాలకి, స్కేలుకు అందనంత కాలం నా భారతదేశం యొక్క కాలం ప్రపంచం. అందుకే ప్రపంచంలో భారతదేశం యొక్క అంతము తెలియదు, అనాది తెలియదు భారతదేశం. ఎందుకంటే ప్రపంచంలో ఉండేటువంటి మొట్టమొదటి గ్రంథము భారతదేశంలో పుట్టింది ఋగ్వేదం. ప్రపంచంలో అప్పటికి పుస్తకాలు లేవు అమ్మాయి. ప్రపంచంలో ఋగ్వేదం పుట్టింది ఈ దేశంలో. ఏముంది ఋగ్వేదంలో?
ఖురాన్లో ఏముంటుంది? ఖురాన్లో ముస్లింలు ఏం చేయాలో చెప్తుంది. బైబిల్ ఏం చెప్తుంది? క్రైస్తవులు ఏం చేయాలో చెప్తుంది. ఋగ్వేదం ఏం చెప్తుంది? ఋగ్వేదం ప్రపంచంలోనే మానవులు సంగచ్చత్వం సంవదత్వం సంగోమనాంసి జానతాం. ప్రపంచంలో ఉండే మానవులారా కలిసి నడుద్దాం, కలిసి లక్ష్యాన్ని చేరుకుందాం. మనందరి అభిప్రాయం ఒకటే, ప్రపంచంలో ఉండేటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులన్నీ సుఖంగా ఉండాలి, ఆ విధంగా సుఖ ప్రాప్తి కోసం కలిసి నడుద్దామని చెప్పేటువంటి విశ్వ మానవ దర్శనం ఋగ్వేదం పుట్టిన దేశం భారతదేశం. ఒకటి దేశం అర్థం కావాలంటే ఏం చదవాలి? వివేకానందుని చదవాలి. రాజకీయం అర్థమైన వాడు ఏం చేయాలి? కులాలు లెక్క పెట్టాలి, మతాలు లెక్క పెట్టాలి. కొత్త పనులు ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని మతాలు ఉన్నాయి, మరి వాళ్ళ ఓట్లు కూడా పోగొట్టుకోకూడదు కదా. వాడు కొంచెం తక్కువ మాట్లాడాలి, హిందూ అనే పదం ఉపయోగించుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే భయం భయంతో బ్రతికేటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలకు మనుగడ లేదండి. ప్రపంచంలో నిలిచేదొక్కటే హిందూ ధర్మం, అనాది నుంచి వచ్చింది, అంతము లేకుండా నడుస్తుంది. ఇది నా భారతదేశం ప్రపంచం. మీకు తెలిసిన ఈ దేశంలో ఎంతమంది రాజులు పరిపాలించుంటారు, ఎన్ని సామ్రాజ్యాలు వచ్చుంటాయి, ఏ ఎక్కడున్నారు మీకు తెలీదా? మొన్న మొన్న జయలలిత పుట్టింది, సంపాదించింది, ఎక్కడికి పోయింది, ఏమైపోయింది? ఆమె తనకు తీసుకుపోయిందా వెంట? తీసుకుపోలేదండి. మీకు తెలిసిన ఆమె బాధపడుతూ ఒక మాట అంది, ఏమండి నా యొక్క వ్యక్తిగత జీవితం ప్లీజ్ నన్ను అడగకండి, నా వ్యక్తిగత జీవితం నా వ్యక్తిగత జీవితం చెడిపోయింది, నాకు భర్త లేడు, నాకు కొడుకులు లేరు, బిడ్డలు లేరు, చివరికి నా జీవితం అంతా చెడిపోయి చివరికి రియలైజేషన్ అయి అందరి చేత అమ్మాని పిలిపించుకోవడం కోసమే పరితపించే విధంగా కన్ను మూసినటువంటి ఆమె వ్యక్తిగత జీవితంలో కుటుంబం లేదండి. కానీ భారతదేశంలో కుటుంబం ఉందే, ఆ కుటుంబం పవిత్రతతో భారతదేశం ఇంకా బ్రతికి ఉంది అని చెప్పడం కోసం నా భారతదేశం ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుంది. అందుకే ఈ దేశంలో ఏమంటే రాజకీయాలు చేసి కాదు, ధర్మం మీద నిలబడి సమాజంలో ముందుకు నడపాల్సిన అవసరం ఉంది. ఏమండి పుట్టగానే ఎలా పుట్టాం? పుట్టగానే మానవులాగానే పుట్టాం. పేరేం పెట్టుకున్నావు? పెట్టుకోలే, తర్వాత పెట్టుకున్నావు పేరు. సంస్కృతి ఏ సంస్కృతి? గర్భాధాన సంస్కృతి అండి. పుట్టగానే భారతదేశంలో గుర్తుపెట్టుకోండి, అమ్మా నాన్నలు నా పిల్లవాడికి గర్భంలో ఉన్నప్పుడే గర్భాధాన సంస్కారం చేశారు. సంస్కారము విలువలతో నా దేశంలో మానవుడు పుట్టాడు. ఆ మానవుడి యొక్క లక్ష్యం ఏమిటి? సర్వేపి సుఖిన సంతు సర్వే సంతు నిరామయ. అందరూ సుఖంగా ఉండాలి. సుఖం అంటే శారీరక సుఖం కాదు, కేవలం అది కాదు, మానసిక సుఖం, ఆత్మ సుఖం. అదేవిధంగా ఈ దేశంలో సుఖం లభించడం కోసం ఈ దేశంలో ప్రయత్నాలు జరిగాయి. అందుకే swami vivekananda ఈ దేశంలో పుట్టి విదేశాలకు వెళ్ళి విదేశాల్లో ప్రపంచ సభల్లో మాట్లాడుతున్నప్పుడు ఏమండి ఆయన ఉపన్యాసించినందుకు గొప్పవాడు కాదు. వివేకానందుడు ఎందుకు గొప్పవాడయ్యాడు? ఉపన్యాసం ఇచ్చినందుకు గొప్పవాడయ్యాడా? అమెరికాలో అమెరికన్ ఇంగ్లీష్లో మాట్లాడేందుకు గొప్పవాడయ్యాడా? swami vivekananda ప్రపంచంలో ఉండే గ్రంథాలన్నీ విప్పి చెప్పి వాళ్ళ ముందర వాదించినందుకు గొప్పవాడయ్యాడా? కాలేదండి. swami vivekananda ఏ రోజు నేను ఉపన్యాసం ఇచ్చాడు?